ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 1వ తారీఖు శుక్రవారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు అదృష్టం తలుపు తడుతుంది. అయితే ఏ విధంగా మీకు అదృష్టం తలుపు తడుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీ యొక్క కన్యారాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపించబోతున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏం చెయ్యాలి, ఎటువంటి దేవారాధన వీరికి మేలు చేస్తుంది, పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ ఫలాల గురించి తెలుసుకోండి. వివరాల్లోకి వెళ్తే గనక కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ముఖ్యంగా ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే వీరు అనేది బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2025వ సంవత్సరం ఆగస్టు 1వ తారీఖు శుక్రవారం యొక్క దినఫలాలు చూస్తే మీకు గనక అదృష్టం మీ తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. ఏదైనా మంచి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అది మీ కెరియర్కి సంబంధించింది కావచ్చు, మీ వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక అద్భుతమైన అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకునే సూచన అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తుల యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి కోరిక నెరవేరుతుంది. అలాగే సొంతింటి కల నిజం కాబోతుంది. చాలా కాలంగా గృహాన్ని కొనుగోలు చెయ్యాలి అనుకుంటున్నారు. మీ యొక్క బడ్జెట్కి తగినటువంటి గృహం దొరకటం లేదు. అయితే మీ యొక్క బడ్జెట్లో మీరు ఆశించిన రీతిలో అన్ని సౌకర్యాలతో ఒక చక్కటి గృహం మీకు లభిస్తుంది. దీనికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని మధ్యవర్తుల ద్వారా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇలా ఏ రూపంలో అయినా సరే అదృష్టం అయితే మీ తలుపు తడుతుంది అని చెప్పుకోవాలి. అలాగే ఏదైనా లాటరీలు రావడం కావచ్చు, ఏదైనా బహుమతులు పొందటం కావచ్చు, ఏదైనా ఒక రకంగా మాత్రం అదృష్టం మీకు అయితే తలుపు తడుతుంది. అలాగే ఎవరైనా సరే చాలా కాలంగా ఉద్యోగ జీవితంలో కొనసాగుతూ మార్పు లేదని, ఆర్థిక పెరుగుదల లేదని నిరాశ నిస్పృహలకు కూరుకుపోయి ఉన్నట్లయితే గనక ఆ మార్పు మీకు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కన్యారాశి వారి యొక్క జీవితంలో అదృష్టం అనేది తలుపు తట్టబోతుంది. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివదేవారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి సాలుమును హనుమానునికి సమర్పించండి. శనిదేవుణ్ణి ఎప్పుడూ కూడా నిందించకండి. శనిదేవునికి ఇష్టమైన నలుపు రంగు వస్త్రాలను కానీ వస్తువులను కానీ పేదలకు దానంగా ఇవ్వండి. శ్రీరామ చంద్రమూర్తులను, సీతమ్మ దేవి వారిని పూజించండి. మీకు అంత శుభ ఫలితమే కలుగుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.